నమస్తే, SV news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం కీతవారిగూడెం గ్రామంలో రాయినిగూడెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ముందు ఆందోళన చేసిన రైతులు. అఖిలపక్ష ఆధ్వర్యంలో రైతులు ఆందోళన చేపట్టారు. సొసైటీ చైర్మన్ అవినీతికి అక్రమాలకు పాల్పడ్డారని అతనిపై విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం సీఈఓకి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా అఖిలపక్షం నాయకులు మాట్లాడుతూ ఫిబ్రవరి నెలలో అఖిలపక్ష ఆధ్వర్యంలో కలెక్టర్కి వినతి పత్రం సమర్పించారు. చైర్మన్పై విచారణ పూర్తి చేసి పై అధికారులకు సమర్పించడం జరిగింది. పై అధికారుల సూచనల మేరకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
రైతుల డబ్బులను తిన్న
ఎలగొట్టి వద్దని, ఇది 44 జీవో పనికిరాదు, 44 జీవో తీసుకోవడానికి హక్కు లేదని ఎలగొట్టారు. సర్లే నిజమే అనుకుని మేము కూడా పై దాకపోతే అప్పుడు గొంగడు రెడ్డి ఉండే, ఆ రెడ్డి పేరు మర్చిపోయాను.
పిఎస్సీ చైర్మన్ వెంటనే
విచారణ జరపాలి. సొసైటీ అక్రమాలను, సొసైటీ అక్రమాలపై సొసైటీ అక్రమాలపై సొసైటీ అక్రమాలపై.
విచారణ జరపాలి. విచారణ జరపాలి. విచారణ జరపాలి. విచారణ జరపాలి.
ఈ సొసైటీలో పనిచేసి సుమారు 32 సంవత్సరాలు చేసిన సొసైటీలో 32 సంవత్సరాల ఈయన 8వ సర్పంచి. ఎవరు ఇంత దుర్మార్గం చేయలేదు. కట్టింది గోడ 44 అడుగులు గోడ కట్టిండు. దానికి అయింది 20 కట్టలు సిమెంటు, 20 కట్టాల సిమెంటు, 30 టిప్పల మట్టి, 16 లక్షలు 16,000 సుతారికి ఇచ్చిండు. 2,000 పెట్టి రంగు తీసుకొచ్చి వెనకాడ రంగు తీసుకుపోయి వేసినాం. ఇది మొత్తం కలిస్తే మూడు పిల్లం కట్టుకుంటే 50,000 అయింది. ఈయన కంట్రాక్టర్ కాబట్టి ఒక 80,000 కానీ లక్ష కానీ తీసుకోవచ్చు. ఆ గోడకి మేము దోలం మట్టి అడిపోయిందో ఏం సంగతో, ఆయన దోలం మట్టి దానికి మట్టి ఎక్కువ పెట్టి అన్ని ఎక్కువ పెట్టి పోతే పోయిన సర్పంచులకు అందరికీ వాళ్ళు ఛార్జీలు ఇచ్చి పంపించారు. మళ్ళీ వీడికి వచ్చి ఇక్కడ సొసైటీలో ఛార్జీ డ్రా చేసిండు. ఇక్కడ సొసైటీలో ఇది నిజమో కాదో క్రిప్టో వాళ్ళు ప్రతి సంవత్సరం చేసపోతారు. ఇది నిజమో కాదో శివ చెప్పాలి. అదే పోతే ఈ మన గోడం కట్టించారు. ఈ గోడాన్ని గడిపెల్లి కిరాయికి ఇచ్చారు. గడిపెల్లి కిరాయికి ఇస్తే కిరాయి ఎళ్ళకి రావాలి, సొసైటీకి రావాలి. సొసైటీ రాకుండా ఆయన చైర్మన్ తీసుకొని జోబులు వేసుకుండు. దీనికి మాట లేదు, ఆయన లేదు. 104 రూపాయలు డ్రా చేసిండు. ఇలా ఇంకొక ఉద్యోగస్తులు ఇలా ఒక దొంగ ఉండు, ఒక దొంగ. ఈ దొంగ 2 బకెట్ రంగు తీసుకొచ్చి చుట్టూ పూసి వేపించిండు. ఆయన దొంగ శ్రీనివాస్, దొంగ శ్రీనివాస్ ఆయన దొంగ ఇల్లుండు. ఆయన తీసుకొచ్చి మొత్తం రంగేసి వచ్చిన వాళ్ళకల్లా ఆయన చెప్పడం ఏంటంటే మొత్తం ఈయనే కట్టిండు.
లింగయ్య గారు ఎడిపోయిండు, గురవయ్య గారు ఎడిపోయిండు, వీళ్ళు ఎందుకు కట్టలే? వీళ్ళు కట్టిర్రు. దీనికి పాతానికి రంగులేసి ఈ పని చేసిర్రు. తర్వాత పోయిన సర్పంచ్ గారు 2 సంవత్సరాలు చేస్తే 60,000 ఖర్చు వచ్చింది. ఈయనకు సంవత్సరానికి 1,00,000 దాటి 1,20,000 వచ్చింది ఇప్పటికి. ఎందుకు వస్తుంది? మొత్తం తగిలి ఎవరిని తీసుకొచ్చి వాళ్ళని తీసుకొచ్చి బువ్వలు పెట్ట ఖర్చులు రాయాలి, లేకపోతే ఖర్చులు రాకపోతే వాళ్ళు పాపం వీళ్ళకు కూడా నడువు లేని ఉద్యోగస్తులు ఊగని వంగిపోతారు. ఏదైనా గట్టిగా వెళ్తానంటే ఏముంది, ఏది ఏమంటే అది ఇస్తారు. ఈ సొసైటీ ఇప్పుడు నష్టమైన జిల్లాల మొత్తం మన పాత జిల్లాల 2వ ర్యాంకులో సొసైటీ. ఇవాళ 3 ఉందో 6 ఉందో తెలవదు, ఇది ఉంటుందో ఉండదో తెలవదు.